సరే మరి వెళ్తున్నా ఆఫీస్కి.
ఆగండి ఆగండి ఆగండి. ఇదిగోండి బాక్స్ అండి. ఏమండి మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాండి.
చెప్పు ఏంటిది?
మరేమో మరేమో
మరేమో మరేమో కాదు, మరి అమ్మో ఏదో ఒకటి చెప్పు.
మన పక్కింటి వాళ్ళు ఢిల్లీ ట్రిప్ పోయిరండి, మనం గిట్ట పోదాం టూర్కి.
టూర్ లేదు ఏం లేదు. నిన్న క్రిస్మస్కి యాభై వేలు పెట్టినావు, ఇప్పుడు మళ్ళీ న్యూ ఇయర్కి ఇరవై వేలు పెట్టాలి. పైసలు లేవు నా కాడ, ట్రిప్ లేదు ఏం లేదు.
షీ అమ్మాయి ఈయన ఈడికి తీసుకొచ్చి షీ ఏ మనిషి ఏమో. మా ఫ్రెండ్స్
ఫోన్ చేద్దాం, తిన్నదో లేదో.
ఓ ఈడెందుకో ఫోన్ చేస్తుండు, టూర్కి తీసుకోడు కానీ ఫోన్ చేస్తాను, నేను కట్ చేస్తా. వస్తే లేదు,
కట్ చేస్తుంది, మళ్ళీ చేద్దాం.
నేను ఎందుకు చేస్తుండు, నేను ఎత్తా కట్ చేస్తా.
వాయిస్ మెసేజ్ అన్నా పెడదాం. సాయంత్రం నేను ఇంటికి వచ్చేసరికి లగేజ్ ప్యాక్ చేసుకోండి, టూర్కి వెళ్దాం.
ఓ అవునా, హలో హలో బంగారం ఇంటికి రా, నేను లగేజ్ చదువుకుందాం, టూర్కి పోదాం, పిల్లలని గిట్ట తీసుకొని రా.
హలో, ఆ, సరే సరే. ఈమెకి టూర్ అనగానే బంగారం గుర్తొస్తుంది.
లైట్ ఏమండి ఏమండి అటు చూడండి, చీమలు ఉన్నాయండి ఆడ కింద.
అవి చీమలు కాదే, అవి ఇల్లులు, బిల్డింగ్స్. అవి
ఓహో, మన ఈ బిల్డింగ్ లేదు మన దగ్గరకు వస్తున్నాయి.
అవి బిల్డింగ్స్ కాదు, చీమలు. కలిసే దూరం జరుగు.
అరే అవునా, సరే అండి. అరే ఆ సముద్రం ఏందన్న అట్టుంది.
అది మన కాడ చెరువు ఉంటుంది, ఇది సముద్రం, అట్లాంటిక్ సముద్రం. సరే వచ్చేసాం, దిగండి.
దిగండి. ఏ చిన్న దిగు నాన్న.
ఫైనల్లీ ఢిల్లీ వచ్చేసినాం మనం. తాజ్మహల్ వెళ్దాం పదండి.
ఆ, ఊరే పోదాం. టాక్సీ డ్రైవర్ రా. సరే.
ఆ, అటు పో.
ఎంతనా?
Taxi taxi.
ఎంతనా?
Two thousand.
Two thousand? మా ఊర్లో అయితే రెండు వందలకే హైదరాబాద్ మొత్తం తిప్పుతాడు.
ఏ ఊరు అన్నా మీది?
మాది పెద్ద మునిగల్.
పెద్ద మునిలో పోకపోయినావానా కార్లా?
సరే సర్లే, ఇస్తా, పైసలు ఇస్తా, తీసుకో.
నువ్వు పెద్ద Telugu లో మాట్లాడకూడదురా. క్యా క్యా హిందీ వచ్చిందా?
ఈడు వస్తాడు, ఈడు వస్తాడు, అప్పుడు వస్తాడు.
పదండి, తాజ్మహల్ మొత్తం చూద్దాం.
ఆ రావాలి బాబు, బొంగలు బొంగలు బొంగలు.
Daddy, balloon daddy, please daddy, please daddy, balloon daddy, daddy daddy.
ఆ బొంగలు బొంగలు బొంగలు.
ఏ బెలూన్ లేదు, ఏం లేదు, ఉండురా మీరు.
ఏడుస్తాను ఏడుస్తా ప్లీజ్ డాడీ, నాకు కావాలి daddy balloon, please
అయ్యో ఇప్పేయండి బాబు, ఏమైతే పిల్లలేదా?
balloons లేదు, ఏం లేదు,
please daddy, please daddy, please
balloons లేదు, ఏం లేదు.
daddy, please daddy, please daddy, please daddy,
సరేలే, ఇప్పిస్తాలే, ఎందుకు ఏడవకు అన్న.
ఆ, ఎన్ని కావాలన్నా
రెండు బెలూన్స్, రెండు.
తీసుకోండి. నాలుగు వంద.
ఎంతనా? వందనా? మా ఊర్లో పెద్ద మునిగలు అయితే ఇరవైకి రెండు వస్తాయి, వంద అంటున్నావు ఏంది?
మా ఊర్లో పోయి కొనుక్కో ఇటు బొంగలు.
సరేలే, ఇస్తున్నా.
ఏమని ఏమని పానీపూరి తిందాం.
చెప్పండి భయ్యా.
పానీపూరి కావాలి.
పానీపూరి లేదేం లేదు, పైసలు లేవంటే మీరు పానీ.
ఏమండి ప్లీజ్. అరే
daddy, please daddy, please daddy, please daddy, ఆకలి అవుతుంది డాడీ, పానీపూరి పానీపూరి.
సరేలే, తి తినండి. సరేలే, తినండి.
ఇటు తీసుకుని తీయరాదా?
పదండి, పోదాం.
నమస్తే నమస్తే అండి.
నమస్తే.